నమస్తే, this is Aurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు senior political analyst Imandi Ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నటి madhavi latha నటి, అలాగే ఆవిడ బీజేపీలో కూడా కాస్త కొద్ది రోజులు యాక్టివ్ గా ఉన్నారు. మరలా తర్వాత మరలా ఆ డివోషనల్ గా ఏవో చేస్తూ ఉన్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ కనిపిస్తూ ఉంటాయి madhavi latha గారి విషయంలో. ఆ ప్రస్తుతానికి అయితే మాత్రం ఆవిడ షిరిడి సాయిబాబా గారికి సంబంధించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ అంటే ఆయన కమ్యూనిటీకి సంబంధించి పలానా కమ్యూనిటీ పర్సన్ దేవుడు, మరి హిందువులు ఎందుకు పూజిస్తూ ఉన్నారు, వాళ్ళు కదా పూజించాల్సింది, ఇట్లాంటి వ్యాఖ్యలన్నీ చేశారు. ఆ మరి అది మాత్రం కంప్లీట్ గా ఇప్పుడు కాంట్రవర్సీగా తయారైంది. అలాగే దాన్ని ప్రమోట్ చేసిన ఆవిడ వ్యాఖ్యల్ని అనుచితంగా సపోర్ట్ చేస్తూ ప్రమోట్ చేసిన కొన్ని ఛానల్స్ ని కూడాను ఆ కేసు పరిగణలోకి అయితే తీసుకున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ లో అయితే కేసు ఫైల్ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. సో మీరేమంటారు సార్, అసలు ఏంటి అంటే ఎందుకు ఇలా ఆ దేవుళ్ళ మీద వ్యాఖ్యలు, అలాగే ఆ ఈవిడ విషయంలో కూడా మీరేం చెప్తారు? అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా ఈ ఈ ఈ తరుణంలో?
ఇప్పుడు ఇది చాలా సున్నితమైన వ్యవహారం. అంటే చాలా మంది, లక్షలాది మంది, కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే సమస్య. ఎందుకంటే షిరిడి సాయిబాబా ఆయన అంటే షిరిడీలో కనిపించేసరికి కొంచెం నువ్వు అంటే ఒక పదకొండు పద్నాలుగు సంవత్సరాల వయసు అప్రాక్సిమేట్గా కనిపించి అక్కడ ఏదో ఆ వేప చెట్టు కింద లోపల ఎక్కడో తపస్సు చేసుకొని ఆయన ఒంటరిగా ఉండేవాడు. అక్కడ వాళ్ళు ఎవరో చూసేవాళ్ళు. తీరా చూసినట్టయితే అది అక్కడ కింద ఒక దీపాలు వెలిగించి ఆ దీపాల ఏమో భగవంతుడికి దీపారాధన చేస్తూ అదొక ధ్యానంలో ఉండేవాడు అని చెప్పేసి చెప్తారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఉనికి అలాగా ప్రారంభమైంది. ఆయన హిందువా ముస్లిమా అనేటువంటి ముస్లిమా అనేటువంటి విషయాన్ని ఆలోచించారు. ముస్లిం అనుకో, షిరిడి అల్లా మాలిక్ అంటాడు కదా, అందువలన ముస్లిం అని అనుకుంటారు. కానీ చెవి పువ్వులు పెట్టుకుంటాడు. అలాగే తర్వాత శ్రీరామనవమి ఉత్సవాలు చేస్తాడు, రాముడు ఉత్సవాలు చేస్తాడు, భజనలు చేస్తాడు. మరి అక్కడ హిందువాది. కానీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ఎవరైనప్పుడు కూడా అన్ని మతాలు ఒకటే అని చెప్పింది సాయిబాబా.
అవును.
కాదు కానీ ఆ టైంలో ఒక అంటే nineteen years nineteen hundred early డేస్లో ఇంకా regional feeling, religion feeling religious feeling ఉండేదన్నమాట. హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు అని ఉండేవారు అనమాట. ఈ ముగ్గురికి కూడా సమాధానంగా నిలబడినటువంటి వ్యక్తి షిరిడి సాయిబాబా. ముగ్గురికి సమాధానం. హిందువులు హిందువులు చూసుకోవచ్చు, రాముణ్ణి గణపతిని చూసుకోవచ్చు, క్రిస్టియన్స్ జీసస్ చూసుకోవచ్చు, మేరీ మాతను చూసుకోవచ్చు, ఎవరినైనా వాళ్ళకి కావాల్సిన చూసుకోవచ్చు, అలా అల్లా చూసుకోవచ్చు ముస్లింల మాట.
హ్మ్.
ఈ ముగ్గురు కలయిక ఉంది కనుక, ఒక సంస్కర్తగా ఉన్నాడు కనుక ఆయన్ని బాల గంగాధర్ తిలక్ లాంటి వాళ్ళు దర్శించడానికి వచ్చారు. ఇప్పుడు ఆ రోజు దేశోద్ధారకులకు దేశం కోసం త్యాగం చేస్తూ దేశం కోసం వారు పాటుపడ్డవారు కదా ఆ దేశ నాయకులు.
హ్మ్.
స్వాతంత్ర్యం రాకముందు బాల గంగాధర్ తిలక్ అని ఆయన చాలా గొప్ప దేశభక్తుడు. ఆయన బాబా దగ్గరికి వచ్చారంటే అప్పటికి సం సంస్కర్తగా ఉన్నాడు కాబట్టి వచ్చాడు, లేకపోతే రాడు.
అవును.
బాబా కూడా ముందు ఒక ఫకీరుగా దర్శనం ఇచ్చాడు. అంటే ఆ వాడలో వెళ్ళి అమ్మ బాబా వచ్చాడు భిక్ష పెట్టమని చెప్పి అడిగేవాడు. ఇచ్చేవాడు ఇచ్చేవారు, ఇవ్వని వారు ఇచ్చేవారు కాదు. ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే నవ్వుకుంటూ వెళ్ళిపోయేవాడు. ఆ జీజే బాబాయ్ బాయిని ఇక తాత్యా తాలూకు అమ్మ ప్రతిరోజు తమ్ముడు అని పిలిచి ఒక రొట్టు ముక్క ఇచ్చేది. అది అంటే ఏదో పూర్వజన్మ సంబంధం, గత జన్మలో నాకు అక్క అని చెప్పాడు. ఈ అంటే ఇక మానవ సంబంధాలు ఉన్నటువంటి విషయాలన్నింటిలో కూడా బాబా సెంటిమెంటల్గా ప్రవర్తించాడు.
హ్మ్.
ఎందుకంటే తాత్యాకి క్యాన్సర్ అని తెలిసిన తర్వాత భగవంతుడు ప్రార్థించాడు, అదేదో నాకు రావచ్చు కదా, బిడ్డను బ్రతికించు కదా వచ్చు కదా అంటే భగవంతుడు ఆయన మొర విని బాబాకి క్యాన్సర్ వచ్చేలాగా చేశాడు. ఇక్కడ భగవంతుడు అయినట్టయితే ఈ హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తాడా? భగవంతుడికి అందరూ సమానమే కదా.
అవును.
ఇటువంటి ప్రశ్నించినప్పుడు కూడా కేవలం భక్తుల్ని సంస్కరించడం కోసం షిరిడి సాయిబాబాని ఎవరైనా ఆపదలో ఆదుకుంటే ఏం చేస్తాం? మనం మనం ఉన్నాము, మన బిడ్డకి బాగలేదు, ఎవరో డాక్టర్ వచ్చాడు, ఆ వైద్యం చేసి బతికించాడు, ఆయన దేవుళ్ళలాగా వచ్చావు అంటాం కదా.
అవును.
అలా దేవుళ్ళలా వచ్చావు, దేవుళ్ళ మమ్మల్ని ఆదుకున్నావు అనే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది.
హ్మ్.
కోట్లాది మంది ఈరోజు షిరిడి సాయిబాబా తిరుపతి తర్వాత అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి దేవాలయం ఏదైనా ఉందంటే షిరిడి దేవాలయం. అందువల్ల ఈరోజు ఆయన భగవంతుడు కాదు, ఆయన హిందువా ఆ ముస్లిమా అనేటువంటి ప్రశ్నలు అర్థం లేని హిందువా ముస్లిమా ఎవరైతే నీకెందుకు, అక్కడికి ఎంత స్వాంతన చేకూరుతుంది.
హ్మ్. అవును.
అక్కడికి వెళ్తే ఆయన పదకొండు సూత్రాల్లో ఒక సూత్రం ఉంది కదా, నువ్వు if you look into me I look into I will look into అంటాడు అనమాట. నువ్వు నన్ను చూస్తే నేను నిన్ను చూస్తాను, నువ్వు రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడైనా సమ నీకు ఏదైనా ప్రశ్నార్థకంగా నీ బ్రతుకు బ్రతుకులో ఏదైనా సమస్య ఏర్పడినట్టయితే అక్కడి నుంచే ప్రశ్నించు, నిన్ను నా సమాధి నుంచే సమాధానం చెప్తా అంటాడు. ఇటువంటి కొంచెం ఈ జనావళికి అంటే ప్రజలకి సామాన్యమైనటువంటి భక్తులకి ఎన్నో విధాలు ఆదుకునే మార్గాలు ఆయన చూపించడం వల్ల ఒకరిని చూసి ఒకరు చూసి ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా షిరిడి సాయినాథుడు స్ప్రెడ్ అయిపోయాడు.
హ్మ్.
ఇక్కడ కొంతమందిని మనం చెప్పుకోవాలి. ఇక్కడ మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి కానీ, షిరిడి షిరిడి సాయిబాబా కానీ, వీళ్ళందరూ వాళ్ళకి మరణం లేదు, వాళ్ళ మరణం లేదు.
అవును. గురువులు.
వాళ్ళు మామూలుగా భౌతిక కాయం మరణించినప్పుడు కూడా వాళ్ళ సూక్ష్మ శరీరం ఉంటూనే ఉంటుందన్నమాట. అది సజీవంగా ఉంటుంది. ఆ సజీవంగా ఉండి భక్తుల్ని భక్తులనేమో కదిలిస్తుంది కాబట్టి ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది భక్తులు వస్తున్నారన్నమాట. నిర్జీవంగా ఉంటే ఆ తలంపే మనకు ఉండదు. ఈరోజు షిరిడి సాయిబాబా గురించి మనం మాట్లాడుతున్నామంటే ఆయన మాట్లాడిస్తున్నాడు అనేటువంటి భావం మనకుంది.
హ్మ్.
భావం సాయిబాబా భక్తులు అందరిలో ఉంది.
హ్మ్.
నేను కూడా సాయిబాబా అంటే ఆ సాయిబాబా తాలూకు నమ్మకాలు, సాయిబాబా మన ప్రశ్నకి సమాధానం ఇచ్చాడనుకో, మన సమస్యకి పరిష్కారం చూపించాడనుకో, మన కష్టాల్లో ఆయన ఆదుకున్నాడు అనుకో, మనకి ఆయనే దేవుడు అవుతాడు అనమాట.
హ్మ్.
తప్పేముంది, సాయినాథ అంటారు.
సో హ్మ్.
అందువల్ల దీని మీద దీని మీద ఏదో వ్యతిరేకంగా మాట్లాడడం, ఆయన దేవుడు కాదు, ముస్లిం ముస్లిమా హిందువా క్రైస్తవ అంటే ఇట్లాంటి ప్రశ్నలు అర్ధరహితమైన ప్రశ్నలు, అర్ధరహితమైన ప్రశ్నలు. ఎవరికి కూడా మూలాలు లేవమ్మా. మూలాలు ఎక్కడ ఉంటాయి మీకు?
అవును.
ఇప్పుడు మనకి మనకి ఇప్పుడు మనల్ని చూసి కొంతమంది వేరే మతస్థులే ఉంటున్నారు, ఏంటి చేప దేవుడా, వరహం దేవుడా అంటారు కదా.
హ్మ్.
కానీ దేవుడు మనకు ఉంది. మనకి మనకి ఆ విధంగా మా పురాణాల తాలూకు ఆధారాలు ఉన్నాయి కనుక మరి మత్స్య మత్స్య మత్స్యం అంటే మా మత్స్య రూపంలో వేదాలను తీసుకొచ్చాడు దేవుడు కదా. వరహ రూపంలో ఆ భూమిని తీసుకొచ్చాడు దేవుడు కదా.
అవును. హ్మ్. సార్ మరి హ్మ్.
అందువలన అందువలన మనకేంటంటే కొన్ని విషయాలు మనం నమ్మాలి. ఎందుకు నమ్మాలంటే మనం ఏం చెప్తాం, నమ్మాలంటే జరు ఆ విధంగా జరిగింది. కానీ పురాణంలో దశావతారాల్లో అవతారాలు, అవతారాన్ని కాదని చెప్పలేం కదా మనం.
అవును.
అవతారాలు ఏం దేన్ని కూడా కాదని చెప్పాలి, కాదను కాదనలేం కదా.
అవును. సార్ మరి జై అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందా సార్?
అందువల్ల అరెస్ట్ చేస్తారమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ మీద ఆవిడని అరెస్ట్ చేయడం కాకుండా ఆవిడ కొంతమంది కొన్ని లక్షల మంది ప్రజల తాలూకు మనోభావాల్ని దెబ్బతీస్తుంది గనక అది నేరం అది.
హ్మ్. హ్మ్.
ఈవిడెవరమ్మంటే ఈయన ఇప్పుడు అక్కడ మన శంకరాచార్యులు మఠం నుంచి ఎవరో వచ్చారు ఆ మధ్య టీవీ నైన్లో కూడా వాదోపవాదాలు జరిగాయి.
హ్మ్.
మీకెందుకు? మీకు దేవుడా కాదా? ఓ రాయి ఉందండి. ఆ రాయిని దేవుడుగా అనుకుంటాను.
అవును.
మన ఆంధ్రాలో రాళ్ళ అమ్మవారు అని ఒక అమ్మవారు ఉంది. రాళ్ళ అమ్మవారు అన్నమాట. వెళ్ళి వాళ్ళు అందరూ కలిసి నా నాలుగు రాళ్ళు వేయాలి అక్కడ. అలా కొండ గుట్టలు గుట్టలు పెరిగిపోయాయి అన్నమాట.
హ్మ్.
వాళ్ళ నమ్మకం అది.
అంతే.
ఇప్పుడు ఇక్కడ ఒక చెక్క చెక్కని చెక్కని తీసుకొచ్చామండి.
రైట్.
చెక్కని తీసి పసుపు కుంకుమలు పెట్టినట్లయితే అక్కమ్మ అవుతుందండి.
హ్మ్.
ఆ చెక్కే కానీ పసుపు కుంకుమలు పెట్టి చిన్న చీర కట్టినట్టు అక్కమ్మ అయిపోతుంది. అక్కడి నుంచి పెద్ద పేరంటాలు అయిపోతుంది.
అవును.
అక్కడి నుంచి పెద్ద దేవత అయిపోతుంది. ఇంకా తిరునాళ్ళు వస్తారన్నమాట.
అవును.
ఇదంతా ఎందుకు వస్తారు, ఎందుకు చేస్తారంటే నమ్మకం, నమ్మకం ప్రధానం.
అంతే.
అందుకే ఇంగ్లీష్ వాడు ఏమంటాడు, ఫెయిత్ is God అంటాడనమాట.
హ్మ్.
ఆ నమ్మకమే దేవుడు.
హ్మ్.
అలాగే మనం భావించాలి.
నెక్స్ట్ అవును.
కానీ అనవసరంగా మిగతా నమ్ముకున్న వాళ్ళ గురించి మీరు భోజనం చేస్తున్నావు, నీ సహించడం లేదు, మిగతా తింటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాంతులు చేసుకొని మీరు తింటున్నారా, ఎలా తింటున్నారు, అసహ్యంగా లేదు అన అనే హక్కు మీకు లేదు.
హ్మ్. అవును. అవును. అంతే.
మీకు నచ్చకపోతే మీరు తప్పుకోండి.
హ్మ్.
నచ్చే వాళ్ళు ఉన్నారు, నమ్మకం ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొలుచుకుంటారు. మీకు వచ్చే నష్టం ఏముంది ఇందులో? సమాజానికి ఏమి నష్టం కలిగించడం లేదు కదా. వాళ్ళ ఇంట్లో డబ్బులతో వాళ్ళు ఖర్చు పెట్టుకొని వాళ్ళు పూజ చేసుకుంటున్నారు.
అవును. అవును సార్.
వీళ్ళు పూజ చేసుకోవట్లేదు.
హ్మ్.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి సాయిబాబాకి మేము పూజ చేస్తాము, మీరు మా పెన్షన్ ఇవ్వండి అని చెప్పడం లేదు కదా.
అవును.
మరి దేనికి అనవసరంగా బ- అంటే కొంచెం ఆ- కొంచెం ఆలోచిస్తే ఇట్లాంటి కాంట్రవర్షియల్ మాటలు బయటికి రావన్నమాట.
అవును.
ఎందుకు ఎందుకు అనవసరంగా ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఏదైనా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది కానీ స్టేట్మెంట్ ఇచ్చేటువంటి స్థాయి మనది కాదు.
అవును. అవును. Exactly sir. అందుకే మొత్తానికైతే మీరన్నట్టుగా శిక్ష పడే అవకాశం అయితే ఉంది. అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కొన్ని సెక్షన్‌ల కింద అని అంటూ ఉన్నారు. చూద్దాం సార్ ఏం జరుగుతుంది అనేది. ఆహ్, మొత్తానికి ప్రజలైతే మాత్రం రకరకాల డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి వాళ్ళ మైండ్స్‌లోననేది అర్థమవుతుంది.
ఓకే.
Thank you sir.